Telugu రాష్ట్రాల రైతు సోదరులకి గుడ్ న్యూస్. తుంగభద్ర ఏదైతే పంతొమ్మిదో గేటు కొట్టుకుపోయిందో ఆ గేటు స్థానంలో ఐదు ముక్కలుగా తయారు చేసిన స్టాప్ లాగ్ గేటు పెట్టే కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతోంది. మరి కాసేపట్లో మొదటి పార్ట్ బిగించే కార్యక్రమం సక్సెస్ఫుల్ కాబోతా ఉంది. దాదాపు డెబ్బై టన్నుల బరువైన ఈ గేట్ని జిందాల్ స్టీల్ తయారు చేసింది. ఇప్పటికే ఒక పార్టుని దించే కార్యక్రమం వేగంగా జరుగుతూ ఉంది. భారతదేశంలోనే అత్యంత బరువును ఎత్తే క్రెయిన్ని తుంగభద్ర ప్రాజెక్టుకి తెప్పించారు. గేటును కూడా దించే కార్యక్రమం చురుగ్గా జరుగుతుంది. రెండు వందల మంది కార్మికులు, దాదాపు నలభై మంది ఇంజనీర్ల పర్యవేక్షణలో కన్నయ్య నాయుడు ఆధ్వర్యంలో ఈ గేటు బిగించే కార్యక్రమం విజయవంతంగా జరగబోతా ఉంది. భారతదేశంలో ఇంతవరకు ఏ ప్రాజెక్టులో కూడా నీరు ప్రవహిస్తూ ఉండగా గేటు దింపిన దాఖలాలు లేవు. ఎందుకంటే ప్రాజెక్టులో ఆ గేటు దగ్గర దాదాపుగా అరవై ఐదు వేల క్యూసెక్ల ఫ్లడ్ దూకుతూ ఉంది. చాలా ఫోర్స్ ఉంటుంది. ఆ గేటును దింపడం అనేది చాలా సవాల్తో కూడిన వ్యవహారమే కాకుండా ప్రమాదకరం కూడా. అందుకే తుంగభద్ర ప్రాజెక్టు వర్క్ జరుగుతున్న దాదాపు రెండు వందల మీటర్ల పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు. కేవలం కార్మికుల్ని, ఇంజనీర్లు మాత్రమే అనుమతించారు. రాబోయే కొద్ది గంటల్లో రాత్రి పది గంటలకల్లా మొత్తం ఐదు పార్ట్స్ బిగించి ఒక్క చుక్క కూడా నీరు పోకుండా ప్రాజెక్టు గేట్లన్నీ మూసివేసేందుకు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అయితే పంతొమ్మిదో నెంబర్ గేటు మీద ప్రెషర్ తగ్గించేందుకు ప్రాజెక్టుకున్న మరో ముప్పై గేట్లు కూడా ఓపెన్ చేశారు. ఒక్క రెండు గేట్లు మినహా మిగతా గేట్లన్నీ ఓపెన్ చేశారు. ఈ గేటు ఫిక్స్ చేసిన తర్వాత మిగతా గేట్లన్నీ మూసుకుంటా వచ్చి ప్రాజెక్టులో ఏదైతే వరద జలాలు మొత్తం పోకముందే నిల్వ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇక రాబోయే మూడు రోజుల్లో కర్ణాటకలో తుంగభద్ర ఎగువ ప్రాంతంలో భారీ వర్షాలు పడే అవకాశం ఉండడంతో అధికారులు twenty four into seven project వద్దే ఉండి గేటు బిగించే కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. రాబోయే కొద్ది గంటల్లో ఈ గేటు ఫిక్సింగ్ కార్యక్రమం ఎలా ముందుకు సాగుతుంది అనే వివరాలతో మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.